3 మెంబర్స్ కమిటీ కూడా వేసింది, మీ వరకు రాలేదేమో.
2 వీక్స్ రిపోర్ట్ చేయమని చెప్పి
3 మెంబర్స్ కమిటీ వేసేసి 1 వీక్లో రిపోర్ట్ ఇవ్వండి, యాజ్ పర్ యాక్ట్ ప్రకారం ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అలాంటి యాక్షన్ తీసుకోవాలని పవన్ కళ్యాణ్ ఆల్రెడీ 3 మెంబర్స్ని, వాళ్ళ పేర్లు కూడా ఐడియా లేదు, 3 మెంబర్స్ని ఆల్రెడీ ఫామ్ చేస్తారు.
అంటే ఒక కార్యకర్తను ఇట్లాగే జరిగితేనే కార్యకర్తనే సస్పెండ్ చేశారు, ఏది చెన్నైలో దొరికింది అది అని చెప్పేసి. మరి ఒక ఎమ్మెల్యేలకే చేశారు కదా, మరి ఎమ్మెల్యేని కూడా సస్పెండ్ చేస్తారా, ఏమైనా చర్యలు తీసుకుంటారంట?
అది పవన్ కళ్యాణ్ డిసైడ్ చేస్తారు, నువ్వు నేను ఎందుకు చేస్తాను? నిజంగా అక్కడ ఏదైనా జరిగిందంటే పవన్ కళ్యాణ్ గారు డిసైడ్ చేస్తారు.
ఇంకా బాగా చెప్పాము, మాట్లాడతారా?
తిరుపతి లడ్డు అనేది కూడా మీకు ఆల్రెడీ చెప్పారు కదా. అంటే ఒక హిందూగా, అంటే నాకు క్రిస్టియన్ అన్న అభిమానమే, ముస్లిమ్స్ అన్న అభిమానమే, ఒక హిందూ అంటే అంతకంటే అభిమానం. ఎస్పెషల్లీ ఏంటంటే తిరుపతి లడ్డు గురించి కూడా నేను ట్వీట్ కూడా పెట్టాను అనమాట చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా కూడా 3 టైమ్స్ సీఎం పొజిషన్లో ఉన్నారు, జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పేసి మీరు పబ్లిక్గా మాట్లాడేశారు. అది జనరల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నువ్వు నేను ఒకవేళ బ్యాడ్ మాట్లాడినా ఇంకొకరు బ్యాడ్ మాట్లాడినా కూడా ఒక దేవుడి గురించి జరగని దాన్ని జరిగినట్టు చెప్పావు అంటే ఒక 800 ఆల్మోస్ట్ 5 CR population lead చేస్తున్నప్పుడు ఒక మాట అన్నాము అంటే 5 CR population కూడా అది రీచ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఏమైంది? ఏమి జరగలేదని కదా, క్రెడిబిలిటీ పోయింది కదా. తిరుపతి లడ్డులో జంతు కొవ్వు లేదని చెప్పేసి డిక్లేర్ చేశారు కదా, సిట్ ఆల్రెడీ కన్ఫర్మ్ చేశారు.
ఏం జరగలేదు. 600 పేజీలు ఇచ్చింది అంటున్నారు కదా, నెయ్యి కల్తీ జరిగిందని.
600 పేజీలు సిట్ కన్ఫర్మ్ చేసింది కదా.
దాంట్లో ఫుడ్లో జరిగినట్టు కల్తీ జరిగినట్లు రిపోర్ట్ ఇచ్చింది.
కల్తీ
అది
అదే జంతువుల కొవ్వు కలవలేదని చెప్పేసి చెప్పింది కదా సిట్ అయితే, సిబిఐ సిట్ ఇచ్చింది కదా,
ఇచ్చింది.
కల్తీ జరగలేదు.
వచ్చింది ఆల్రెడీ ఆ రిపోర్ట్
దాంట్లో ఫుడ్లో ఏదో కల్తీ జరిగిందని
అసలు నెయ్యే కాదని వచ్చిందండి రిపోర్ట్. అసలు నెయ్యే కాదు, అది నూనె అని వచ్చింది.
అనేది కాదు,
సరే, జంతువుల కొవ్వు కాదని చెప్పారు.
అది జంతువుల కొవ్వు కాదు,
కొవ్వు కాదు.
మరి అది కల్తీయే కదా సార్.
నేనేమంటున్నానంటే
నెయ్యిలో కల్తీ జరిగింది కదా.
బ్రదర్ శ్రీనివాస్, నేనేమన్నాను అంటే జంతువుల కొవ్వు అంటే నేనేమంటున్నానంటే మీట్ రిలేటెడ్ అవి మాట్లాడకూడదు అంటున్నాను.
అదే అదే సార్, కల్తీ జరిగిందన్న.
కల్తీ జరిగిందను, సీఎం పొజిషన్లో ఉండి చెడు నూనెలు యూజ్ చేశారు, పామ్ ఆయిల్ యూజ్ చేశారు, జంతువుల కొవ్వులు కలిసింది అంటే అది నీకు హిందుత్వాన్ని నువ్వు ఎలా అంటే ఒక సీఎం స్థాయిలో హిందుత్వాన్ని దాని మీద మనల్ని అందరిని డిస్టర్బ్ చేసినట్టే కదా.
అవును,
ఆ మాటలు కరెక్ట్ కాదు అంటున్నాను అంతే.
ఓకే సార్, సామాన్య కార్యకర్తగా మీరు మాట్లాడగలుగుతున్నారు, కానీ అది ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు ఇంత విమర్శగా ఇంత మాట్లాడే విధానం అనేది ఎందుకు తెలియట్లేదు అంటారు?
కల్తీ జరిగింది. ఏం మాట్లాడేది, ఏం మాట్లాడారు?
ఇట్లా మీరు అడిగారు కదా సార్, చంద్రబాబు నాయుడు గారు అన్నారని, వైసీపీ తరఫున ఇంత విమర్శలుగా.